Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై పప్పు టమాటా చేసుకున్నప్పుడు బాగుంటుంది కాంబినేషన్గా, సాంబార్కి బాగుంటుంది కాంబినేషన్గా. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఫస్ట్ ఒక ముక్కడు తీసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. పెద్దవి అయితే వెల్లుల్లిపాయ రేకులు మూడు వేసుకోవాలి, చిన్నవి అయితే ఐదు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి ఏంటంటే వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఐదు ఎండుమిర్చి తీసుకున్నాను, చిదుపుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి ఫ్రై అవ్వాలి కదా, అందుకని ఒకసారి మిక్స్ చేసుకొని అలాగే కరివేపాకు ఒక రెబ్బ తీసుకొని వేసుకోవాలి. అవి కూడా ఒకసారి ఫ్రై ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే దొండకాయ ముక్కలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి, రౌండ్గా కట్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇది ఫ్రై ఈ ఫ్రైకి పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. చక్రాలుగా కట్ చేస్తే అది తాలింపు దొండకాయ ఫ్రై కాబట్టి ఇది మసాలా పెడతాం కొంచెం లైట్గా, అందుకని పొడవు కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, అదే స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఆనియన్ ఇవన్నీ వేస్తున్నాం కదా, ఈ మసాలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు అన్నీ నేను పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా అన్నీ పట్టాలి కదా, అందుకని ఒకసారి ఒక మిక్స్ చేసుకోవాలి వన్ మినిట్ అలాగా. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది. అది ఇంకా నేను తీసి చూస్తే ఇంకా మగ్గలేదు. మగ్గిన తర్వాతే ఉల్లిపాయ అవన్నీ బాగా పట్టిన తర్వాత మనం సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి, పసుపు ఇవన్నీ వేయాలి. అప్పటి వరకు వేయకూడదు. దొండకాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యే టైంలో వేయాలి. ఇప్పుడు మళ్ళీ చూద్దాం ఒకసారి. దొండకాయ అయితే కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే కారం వేయట్లేదు, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కాబట్టి. కారం మీరు వేసుకుంటానంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే వేయట్లేదు. ధనియాల పౌడర్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా.
మనం పసుపు, సాల్ట్, గరం మసాలా, ధనియాల పౌడరు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి మూత పెట్టి తీస్తూ ఉన్నప్పుడు ఫ్రై కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది ఆ పౌడర్ మసాలా అంతా. చూసా కదా, మగ్గేంత వరకు ఇవి బాగా మగ్గపెట్టాలి. దొండకాయ చాలా టైం పడుతుంది మగ్గడానికి, ఫ్రై కదా. దొండకాయ చాలా మట్టుకు అయిపోయింది ఫ్రై అయితే. ఇప్పుడైతే ఒక సర్వింగ్ చేసుకోవచ్చు ఒక బౌల్లోకి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దొండకాయ మగ్గ పెట్టడం ఒక్కటే టైం పడుతుంది. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel.